చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు.
రైతులకు రుణమాఫీ చేసి చూపించాం.
కొంతమంది ప్రేక్షకులు దాంట్లో పొంగలుగా వ్యవహరిస్తారండి. ప్రధానంగా కూడా పెసరపప్పు కలిపి ప్రత్యేక కానీ పొంగల్ అయితే చూసాము.
రైతులకు రుణ విముక్తి కల్పించాం. 2 లక్షల రుణమాఫీ చేశాం. చారిత్రక ఘట్టాన్ని ఆవిష్కరించాం.
ఇవన్నీ కూడా ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు.
రాహుల్ హామీ నెరవేర్చాం.
కుటుంబ సభ్యులు అమ్మవారికి కార్యక్రమం చేత సంసార పట్టాలు ఉంటాయి.
వైరా సభలో revanth reddy. 2026 15 ఆగస్టుకు సీతారామ పూర్తి చేస్తాం.
మనకు ప్రత్యేకించి స్వాతంత్ర కావచ్చు, నైవేద్యంగా సమర్పిస్తే మనకి బాగుంటాయి అని చెప్పవచ్చు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలనపై చర్చకు సిద్ధం.
అదేవిధంగా బెల్లం పొంగల్ అండి.
మున్నేరు గ్రావిటీ కాలువల ప్రతిపాదన కూడా ఆమోదం తెలిపాం.
బెల్లం అనమాట. అంటే బెల్లం పొంగల్ తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తే అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయని పెద్దలు చెప్తారు.
డోర్నకల్ ప్రాంతంలో 17 టీఎంసీలతో రిజర్వాయర్ కూడా కడుతున్నాం. సో ఇది కాంగ్రెస్ పనితనం అంటూ revanth reddy అయితే చెప్పారు.
కాబట్టి మన ప్రేక్షకులు మీరు కూడా అవకాశం ఈ 5 రకాల ప్రత్యేకమైనటువంటి నైవేద్యాలను ప్రతిరోజు అమ్మవారికి సమర్పించి దాని నైవేద్యాన్ని స్వీకరించడం చాలా చెప్పవచ్చు.
రుణమాఫీ చేసిన ఘనత మాది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి రైతులను రుణ విముక్తుల్ని చేసిన ఘనత ఇందిరమ్మ ప్రభుత్వంలో కాంగ్రెస్కు ఘనత ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డికి అయితే దక్కుతుందన్నారు.
అదేవిధంగా దానిమ్మ పండ్లను కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అరటి పండ్లు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఎర్రటి రంగు కలిగిన పుష్పాలు మనకు సమాచారం ఇటువంటి వాటిని కూడా అమ్మవారికి సమర్పిస్తే మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పవచ్చు.
ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలోని డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట.
ఆ తర్వాత ప్రేక్షకులంతా కూడా పూర్తయిన తర్వాత మనం ఏం చేసుకుంటామంటే ప్రధానంగా కూడా సాయంకాలం ముత్తైదువులను ఆహ్వానిస్తున్నాం.
రైతుల సమక్షంలోనే రైతుల బ్యాంకు ఖాతాలకు 18,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇది ఆషామాషి కాదనమాట.
అటువంటి వారికి తాంబూలం ఇచ్చి వారి ఆశీస్సులు చేసి వారి యొక్క ఆస్తులు కూడా తరువాత పోతున్నాం.
18,000 కోట్ల రూపాయలు అంటే ఆషామాషి కాదు. సో మరి చూడాలి, ఏ విధంగా సరే రైతులకు దాదాపు 30,000 కోట్ల రూపాయలు అయితే మాఫీ చేయడం జరిగిందనమాట.
ఎందుకంటే తాంబూలం ఇచ్చేటప్పుడు అందులో ఖచ్చితంగా కూడా ఆవగింజ మన యొక్క శనగలు ఉండాలి.
ఇంత భారీగా ఇటీవల కాలంలో ఏ రాష్ట్రంలో జరగలేదు.
ఇది కూడా శాస్త్రం చెప్తున్న మాట కాబట్టి కూడా మన ప్రేక్షకులు గుర్తుంచుకోవాలి.
సో దేశంలో కూడా జరగలేదు, ఒక telangana లోనే జరిగింది.
ముఖ్యంగా ఈ వ్రతం కథ ఏదైతే ఉందో దాన్ని కూడా ఖచ్చితంగా మీరు చక్కగా ప్రయత్నం చేయండి.
అయితే ఏం జరిగినా ప్రతి దాంట్లో చిన్న చిన్న లోపాలు అయితే ఉంటాయి.
ప్రయత్నం చేసుకోవడానికి చాలా చేయండి.
అలాగే చాలామంది కొంతమందికి అయితే డబ్బులు అయితే రాలేదన్నమాట.
వ్రతం తర్వాత దాన్ని కూడా చక్కగా చదవాలి.
సో వారికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్లాన్ అయితే రూపొందిస్తుంది.
కేవలం చదివితే సరిపోదు, దాన్ని మన జీవితానికి కూడా అన్వయించుకోవాలి.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.